హనుమాన్ మాల దీక్ష తీసుకుని పాఠశాలకు వచ్చాడనే కారణం చేత ఆ విద్యార్థిని వేధించిన ముస్లిం టీచర్ మరియు క్రిస్టియన్ టీచర్. నిజామాబాద్ జిల్లా సాలూరు మండల కేంద్రంలో ప్రజ్ఞాశ్రీ ప్రైవేట్ స్కూల్లో చదివే ఓ విద్యార్థి ఇటీవల హనుమాన్ మాల దీక్ష తీసుకొని పాఠశాలకు వెళ్ళాడు. ఆ నెపంతో క్రిస్టియన్ టీచర్ మరియు ముస్లిం టీచర్ తనని వేధించాడని తల్లిదండ్రులు ఆరోపించారు. ఈ సందర్భంగా మాలలు ధరించిన స్వాములు పాఠశాల ముందు బైఠాయించి దీక్ష నిర్వహించారు. వెంటనే క్రిస్టియన్ టీచర్ని మరియు ముస్లిం టీచర్ని సస్పెండ్ చేయాలని కోరారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
సాములు ఉన్నారు. ఈ సాములకు హనుమాన్ దీక్ష సాములు వేసుకున్నారు. అయితే ఈ స్కూల్లో ఒక మేడం, క్రిస్టియన్ మేడం ఉందంట, అలాగే ఒక ముస్లిమ్స్ మేడం కూడా ఉందంట. ముస్లిమ్స్ మేడం ఎవరైతే ఉన్నారో ఈ స్వామికి, "अरे गधे के बच्चे, तुम्हारे पेरेंट्स को अक्कल नहीं क्या, ये हनुमान दీక్ష కైకు దాలే", అట్లా అట్లా అని బిహేర్గా ఎలా అంటే అలా గలీజ్ గలీజ్గా మాట్లాడుతుందంట. అలాగే ఆ క్రిస్టియన్ మేడం ఎవరైతే ఉన్నదో ఈ కాషాయ బట్టలకు చూసి ఆమెకు కక్కొస్తున్నదంట. నాకు ఈ కాషాయ బట్టలకు చూసి నాకు కక్కొస్తుందిరా, కక్కొస్తున్నదిరా. ఒక్క రోజుకు చూస్తే మీరు దినమంతా మొత్తం 24 ఎలా వేసుకుంటున్నారని హేళన చేయడం జరిగింది. మొత్తం మాట్లాడడంతో ఈ చిన్న చిన్న సాములకు మళ్ళీ కొట్టడంతో మేము వచ్చి ఇక్కడ అడగడం చూస్తుంటే ఈ స్కూల్ యాజమాన్యం మాకే మరి లేనిపోని సమాధానాలు చెప్పుకుంటా మాకే దౌర్జన్యంగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మేము ఆ స్వామి వచ్చి ఇక్కడ బహిరంగంగా క్షమాపణ చెప్తే కదలం. లేని వేళ మేము ముంగట ఏం చేయాలో, మేము ధర్నా చేస్తామో, రస్తా రోకోలు చేస్తామో, ఏం చేస్తామో దానికి బాధ్యతలు మొత్తం వీళ్ళే వహించాలా. ఇందులో కొంచెం జై హనుమాన్ ప్రతి ఒక్కరు ఇక్కడ సాలూరు ఆ మండలం ఈ ప్రజ్ఞశ్రీ స్కూల్ దగ్గరకి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు, హిందూ వాహిని, దుర్గ వాహిని, మొత్తం టోటల్ హిందూ సంఘాలు మొత్తం ఇక్కడ చేరుకోవాల్సిందిగా నేను మాట్లాడుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
జై.
స్వామి,
ఖిశాमध्ये ठेवून. ए, व्हिडिओ दे का स्वामी?
काय करणार?
స్వామి, స్వామి, మన పిల్లలు ఈడ చదివేది.
నేను ఒకటి చెప్తా సార్, ఒక నిమిషం వినండి. ఆ శివస్వామి, శివస్వామి, నేను వేరే గురించి మాట్లాడను. మీరు అంటున్నారు కదా, పేరెంట్స్ ఫోన్ చేస్తారు. శివస్వామి పేరెంట్ ఏంటి ఉన్నాడు, నేను బాబాయిని. ఆ స్వామికి నేను బాబాయిని. ఆ స్వామికి నేను కొట్టి నిన్న.